మళ్ళీ ఏం మేము మా పాపకి దెబ్బలు పడాలి, మా పాపను చంపుకోవాలి, మేము అన్ని అవమానాలు పడాలి, వాడిని ఏమో అక్కడ పెట్టి మేము పోవాలి.
వాడిని ఒకరు తీసుకొచ్చి మేము ఇప్పుడు చంపుతాము, కొడతాము, పొడుస్తామంటే
మేము చంపాం సార్, మేము చంపాం సార్.
చేస్తాడు మరి మీరు.
పాపం వాడు చంపి చంపి అలసిపోయి వచ్చిండు, ఫుడ్ కూడా లేదు, ఫుడ్ కూడా పెట్టిర్రు.
ఏమైతుంది చనిపోయినా?
తింటాడు ఇంకా ఈయన చంపొద్దాడు.
ఏమవుతుంది?
పల్లగుట్ట గ్రామం, మార్పల్లిగూడెం, శైలు, సంధ్యాల శైలు అని ఒక అమ్మాయి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళింది. 1 year అవుతుంది ఉండబట్టి. వాళ్ళ మమ్మీకి వాళ్ళకి డిస్కషన్ అయింది. తర్వాత ఒక 4 నెలల నుంచి వేరే సపరేట్ రూమ్ తీసుకొని ఉంచిండు వాడు పాపను. అమ్మాయి 10th class, ఇప్పుడు 10th చదువుతుంది. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ సమస్యల వల్ల అమ్మాయిని బాగా టార్చర్ చేసిర్రు. బాగా టార్చర్ అంటే టార్చర్. మెయిన్ వాళ్ళ ఫాదర్ వల్ల, వాళ్ళ డాడీ వల్ల, నీ వల్ల చనిపోతున్నాను వాళ్ళు సూసైడ్ లెటర్ రాసి ఉరి పెట్టుకొని చనిపోయిందని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మీకు కూడా అదే చెప్తున్నాం. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొచ్చిందో మాకు తెలియదు. కానీ ఇప్పటి వరకు ఇక్కడ జరిగింది, వాడి డెడ్ బాడీ తోటి ఇక్కడ వరకు వచ్చిండు.
హైదరాబాద్ సంచిగా తీసుకొచ్చినాం, క్షేమంగా తీసుకొచ్చినాం.
హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చి వాడు ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ లో పోయి వాడు ఉన్నాడు.
2 నిమిషాలు ఆగరా.
బాడీ మాత్రం పోలీస్ స్టేషన్ లో ఉన్నది, దాని ముందుంది. మాకు న్యాయం కావాలి, మాకు వాడు కావాలి. ఒక తండ్రి దగ్గర సేఫ్టీ లేకపోతే ఒక ఆడపిల్లకు ఎక్కడుంటది, ఎవరికి చెప్పుకుంటది? ఏ బాధ వచ్చినా ఏ తల్లికి చెప్పుకుంటే, తల్లి లేదు, తల్లి చనిపోయింది, తండ్రి ఉన్నాడు, ఎవరి ఫ్యామిలీలు వాళ్ళకు ఉంటాయి. అలాంటప్పుడు ఒక అమ్మాయికి బాధ వచ్చినప్పుడు తండ్రికే కదా చెప్పుకునేది. అప్పుడు తండ్రే పెద్ద ప్రాబ్లం అయితే అప్పుడు ఎవరికి చెప్పుకుంటది? ఈ సమాజంలో ఏం జరుగుతుంది నాకు కావాలి. ఈ స్టేషన్లో ఏం జరుగుతుంది ఫస్ట్ అది కావాలి. ఒక ఎదవకు ఒక అంతకుణ్ణి లోపట ఉంచి బాడీని మాత్రం అనాథాశ్రమం లెక్క కింద పడుకోబెట్టిర్రు. ఇదే జరుగుతుంది. ఇప్పటి నుంచి మా ఫ్యామిలీ అందరినీ కొట్టిర్రు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి మా తమ్ముళ్ళని, మమ్మల్ని, మా అమ్మల్ని అందరినీ, ఇగో అందరికి కావాలంటే చూడండి, చిటికలేసి మాకు చిటికలేసి
బ్లడ్ జూమ్ చేయండి.
ఒక్క నిమిషం ఆగరా సార్, మాట్లాడతాను కదా, ఒక్క నిమిషం ఆరా.
సవాల్ చేసిర్రు. మమ్మల్ని ఏం చేయలేరని. మాకు వాళ్ళు కావాలి, మాకు న్యాయం జరగాలి, పాపకు న్యాయం జరగాలి.
చెప్పండమ్మా మీరు.
చిల్పూర్ పిఎస్సి, చిల్పూర్ పిఎస్సి, చిల్పూర్ మండలం.
చెప్తాను కదా, మీకు ఏం దెబ్బలు తగిన అవి కూడా.